This is Revathi. Welcome to Andamaina kathala podarillu. Na tanuvuna pranam nikai episode number two forty five. ఈ అరటిపండు తొక్కని క్రాంతి వచ్చే దారిలో వేస్తాను. అప్పుడు తను అరటి తొక్క తొక్కి కింద పడబోతుండగా నేను ప్రత్యక్షమవుతాను. దాంతో తను వచ్చి నా మీద పడుతుంది. అదే అవకాశంగా తీసుకొని నేను తన మీద పడి పొర్లుతాను అని కలలు కంటూ క్రాంతి వచ్చే దారిలో అరటి తొక్క వేసి చాటుగా నిలబడతాడు ఈశ్వర్. అటుగా వస్తున్న క్రాంతి సూర్య కాస్త దూరంలో ఫోన్ మాట్లాడడం కనిపించి పక్కకు తొలగి మరోవైపుకి వెళ్ళిపోతే ఆ స్థానంలో జెస్సీ వస్తుంటుంది. చాటుగా నిలబడిన ఈశ్వర్ అరటి తొక్క మీద కాలు ఎప్పుడు పడుతుందా అని చూస్తుంటాడు. జెస్సీ అటుగా వస్తూ చూసుకోకుండా ఆ అరటి తొక్క మీద కాలు పెట్టి ఆ మరుక్షణమే జారబోతుంటే క్రాంతినే కింద పడబోతుంది అనుకొని క్షణంలో ఈశ్వర్ తన ముందుకొచ్చి పడబోతున్న తనని పట్టుకుంటాడు. జెస్సీ కింద పడబోయే క్రమంలో తను తలదించుకొని ఉండేసరికి తను క్రాంతి అని ఈశ్వర్ పొరపాటుగా అనుకుంటూ ఉండగా కింద పడబోతున్న జెస్సీ కూడా అనుకోకుండా సపోర్టుగా ఈశ్వర్ని పట్టుకుంటుంది. అదే అవకాశంగా తీసుకుని ఈశ్వర్ తనని పట్టుకొని ఏకంగా అక్కడ గడ్డిలో పడతాడు. వాళ్ళు కింద పడిన శబ్దంతో సూర్య దగ్గరికి వెళ్ళిన క్రాంతి, సూర్య కూడా వాళ్ళ వైపు చూస్తారు. జెస్సీ పైన ఈశ్వర్ పడుకొని పోయి క్రాంతి మీద పడుకున్నానని మైకంలో ఈశ్వర్ కళ్ళు మూసుకొని my princess, my princess అంటూ తన్ని గట్టిగా హగ్ చేసుకొని కలవరిస్తుంటే వాడు మీద ఉండటం చూస్తున్న జెస్సీ షాక్లో ఏమీ మాట్లాడలేకపోతుంటుంది. My princess, my princess అంటూ తన్ని హగ్ చేసుకొని ఎక్కడ పడితే అక్కడ తడుముతుంటే ఇక జెస్సీ వాడి మీద కంపరం తెచ్చుకుంటూ, రేయ్ ముళ్ళపంది, ఏంట్రా నా మీద పడ్డావు, నా మీద నుంచి లేవరా అంటూ కేక వినపడడంతో తన గొంతు విని ఈశ్వర్ ఆశ్చర్యపోతూ కళ్ళు తెరిచి తన వైపు చూసి కంగు తింటాడు. వాళ్ళిద్దరినీ అలా చూసి సూర్య, క్రాంతి కూడా ఆశ్చర్యపోతుంటారు. బాగా అయింది అని అనుకుంటాడు సూర్య కాస్త నవ్వుతూ. వామ్మో, ఇదేంటి నేను ఈవిడ మీద పడ్డాను అని అనుకుని ఈశ్వర్ పక్కకు తొలగితే రాస్కేల్ అంటూ జెస్సీ లేచి, ఏమైంది నీకు, ఏంటి నా మీద అలా పడ్డావు అని అడుగుతుంది. ఈశ్వర్ కంగు తింటూ పైకి లేచి సూర్య దగ్గరికి వెళ్ళిన క్రాంతిని చూసి, ఛ ఏంటి ఇలా జరిగింది అని అనుకొని, నాకు కళ్ళు తిరిగాయి మేడం, చూసుకోకుండా పడ్డాను అంటూ అప్పటికప్పుడు ఏదో కవర్ చేస్తాడు.
జెస్సీ కోపం తెచ్చుకుంటూ పక్కకు చూసేసరికి సూర్య, క్రాంతి వాళ్ళని చూసి కాస్త నవ్వడం తన కంటపడుతుంది. వాళ్ళ నవ్వు చూడగానే తనకేదో పరువు పోయినట్టుగా అనిపిస్తూ వీళ్ళ మాటలు సూర్య వాళ్ళకి వినిపించకుండా ఈశ్వర్కి ఇంకా దగ్గరగా వచ్చి, చూసుకోకుండా పడితే ప్రిన్సెస్ అంటూ ఎందుకు కలవరిస్తున్నావురా అని అడుగుతుంది. అయ్యో, ప్రిన్సెస్ అనేది మిమ్మల్ని కాదు, మీరెందుకు ప్రిన్సెస్ అవుతారు? ప్రిన్సెస్ అని కలవరించింది క్రాంతిని అంటాడు తనకి మాత్రమే వినిపించేటట్టుగా. వాడి మాటలకు ఇంకా కోపం తెచ్చుకుంటూనే కింద పడి జారిన అరటి తొక్కను చూసి, ఇది నువ్వే వేశావు కదా అని అడుగుతుంది. అవును అంటాడు నిరాశగా. ఆ సమాధానం విని గుడ్లు ఉరిమి చూస్తుంటుంది. అయ్యో, వేసింది మీకోసం కాదు, ఆ క్రాంతి కోసం. క్రాంతి రావడం చూసి నేను ఈ ప్లాన్ వేసుకుంటే ఆ ప్లాన్లో మీరు వచ్చి పడి నా ప్లాన్ అంతా నాశనం చేశారు అంటాడు ఈశ్వర్ కూడా కాస్త కోపం తెచ్చుకొని. వాళ్ళిద్దరూ గుసగుసలాడుకోవటం తెలుస్తుంది కానీ అసలు వాళ్ళు ఏం మాట్లాడుకున్నారు అనేది సూర్యక్రాంతికి అర్థం కావడం లేదు. ఏమైనా ఇవాళ భలే సీన్ చూశాను అంటాడు సూర్య. ఇష్ ఊరుకో అంటుంది క్రాంతి. వాళ్ళ మాటలు జెస్సీకి వినిపించి వాళ్ళని కోపంగా చూసి తర్వాత ఈశ్వర్ని కూడా చూసి, ఛీ చెత్త విధవ, వాళ్ళ ముందు నా పరువు తీశావు అని తిట్టుకుంటూ జెస్సీ వెళ్ళిపోతుంది. ఈశ్వర్ కూడా ప్లాన్ అలా ఫెయిల్ అయినందుకు సూర్యతో మాట్లాడుతున్న క్రాంతిని ఆశగా చూస్తూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. సూర్య వాడి వాలకాన్ని గమనిస్తూ, ఈ ఈశ్వర్ని ఫంక్షన్కి వచ్చిన దగ్గర నుంచి గమనిస్తున్నాను, వాడు నిన్ను ఒక విధంగా చూస్తున్నాడు. I mean వాడు నీకు లైన్ వేస్తున్నట్టుగా అనిపిస్తుంది అంటాడు. ఏడ్చాడులే వెధవా, వాడి గురించి వదిలే అంటుంది క్రాంతి నిర్లక్ష్యంగా. నా పెళ్ళాం దగ్గర నాకే దిక్కులేదు, ఇంకా వీడెవడో నా పెళ్ళానికి లైన్ వేస్తే నేనెందుకు వదిలేస్తాను అని మనసులో అనుకుంటాడు సూర్య. అన్వి చెర్రీని వదిలేసి రాహుల్తో ఆడుతుంటే చెర్రీ గడికి మండిపోతుంటుంది. ఆ ఫంక్షన్ బిజీలో కూడా కొడుకు మనస్తత్వాన్ని కనిపెడుతుంటాడు కళ్యాణ్. నిదానంగా బంధువులందరూ భోజనాలు చేసి బయలుదేరుతుంటే కళ్యాణ్ మైథిలి కలిసి పాపకి గుర్తుగా బంధువులకి గిఫ్ట్ ఇస్తుంటారు. అలా భాను జ్యోతి వాళ్ళు కూడా బయలుదేరుతుంటే, నువ్వు ఎలా వెళ్తావు భాను అని అడుగుతాడు కళ్యాణ్. ఆటోలో వెళ్తాను సార్ అంటుంది భాను. మీ ఇల్లు ఎలాగో మా ఇంటికి వెళ్ళే దారిలోనే కదా, నేను మా కార్లో డ్రాప్ చేస్తాంలే, మాతో పాటురా అంటాడు విజయ్.
అవునమ్మా భాను, మాతో పాట్రా అంటూ జ్యోతి జగన్నాథం కూడా అనడంతో సరే అని ఒప్పుకుంటుంది. తర్వాత శశిధర్ కూడా కొడుకును తీసుకుని వెళ్ళిపోతాడు. రాహుల్ వెళ్ళిపోగానే మళ్ళీ చెర్రీ అంటూ అన్వి చెర్రీ దగ్గరికి వస్తుంటే, ఛీ పో, నువ్వు నాతో మాట్లాడుకు అంటూ చెర్రీ అన్విని కసిరించుకొని వెళ్ళిపోవడం కళ్యాణ్ కనిపెడుతూనే ఉంటాడు. చెర్రీ అలా కసిరించేసరికి అన్వి ఫీల్ అవుతూ రెండు బుగ్గల కింద చేతులు పెట్టుకొని లోన్లీగా కూర్చుంటుంది. అలా కళ్యాణ్ అటు కొడుకు మనస్తత్వాన్ని ఇటు కోడల మనస్తత్వాన్ని కూడా కనిపెడుతుంటాడు. మరి కాసేపటికి జెస్సీ పరశురాంతో సహా దూరపు బంధువులు మిత్రులు వెళ్ళారు. కానీ అర్జున్, మోహన్, సాక్షి, శ్రేయ, సూర్య వాళ్ళు మాత్రమే ఉండిపోతారు. ఆ కాసేపు కూడా సాక్షి మోహన్తో కలిసి ఉండటం ఆర్య చూస్తూనే ఉంటాడు. అసలు మోహన్ శ్రేయ గురించి పట్టించుకోకపోవడం ఆర్యకి ఇంకా బాధగా అనిపిస్తుంది. ఉంటే సాక్షితోటి లేదంటే కొడుకుతోటి శ్రేయతో మాట్లాడడం అనేది చూడటం లేదు. మోహన్ తనని పట్టించుకోవడం లేదని శ్రేయకి అలవాటైనా ఆర్య మాత్రం అది భరించలేకపోతుంటాడు. సాయంత్రానికి మోహన్ శ్రేయ సాక్షితో కలిసి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత అర్జున్ వాళ్ళ ఫ్యామిలీ, సూర్య వాళ్ళు కూడా వెళ్ళిపోతారు. ఇక ఆర్య ఒంటరిగా కూర్చొని మోహన్ సాక్షి కలివిడిగా ఉండటమే గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. కళ్యాణ్ డ్రెస్ మార్చుకొని ఆర్య దగ్గరికి వచ్చి, రే ఆర్య, రేపు అడవిలో ఉన్న పోలేరమ్మ తల్లి దగ్గరికి వెళ్ళడానికి రెడీగా ఉండు. మోహన్, అర్జున్, సూర్య వాళ్ళు కూడా ఓకే అన్నారు అంటాడు. మోహన్ వాళ్ళతో ఆ సాక్షి కూడా వస్తుందా అని అడుగుతాడు ఆర్య. వస్తుంది, ఆ తల్లి మహిమ గురించి చెప్పాక నేను కూడా వస్తానని సాక్షి ఇంట్రెస్ట్ చూపించింది. సూర్య, క్రాంతి మన కారులో వస్తే మోహన్ వాళ్ళు వాళ్ళ కారులో వస్తారు అని మాట్లాడుతుంటాడు. తాడో పేడో ఆ సాక్షితోని తేల్చుకుంటాను అని మనసులో అనుకుంటాడు ఆర్య. మరుసటి రోజు కళ్యాణ్ కార్ డ్రైవింగ్ చేస్తుంటే మైథిలి పాపని ఎత్తుకొని పక్క సీట్లో కూర్చుంటుంది. వెనక సీట్లో చెర్రీని మధ్యలో కూర్చోపెట్టుకొని క్రాంతి, సూర్య ఉన్నారు. ఆ కారు వెనక అర్జున్ వాళ్ళ ఫ్యామిలీ కారు వస్తుంటుంది. ఆ కారు వెనక మోహన్ వాళ్ళ కారు వస్తుంటుంది. మోహన్ కార్ డ్రైవింగ్ చేస్తుంటే పక్కన సాక్షి బాబుని ఎత్తుకొని ఏదో ఒకటి నోటికి తాళం వేయకుండా వాగుతూనే కూర్చుంది. ఇక వాళ్ళ వెనక సీట్లో శ్రేయ, ఆర్య కూర్చొని ఉన్నారు. మోహన్ సాక్షిని చూసి శ్రేయ, ఆర్య ఆడిపోసుకోవడం మామూలే.
చూసావా ఆర్య, ఇది ఇక్కడ కూడా నా మోహన్ని వదిలిపెట్టకుండా ఎలా వస్తుందో చూడు అంటుంది శ్రేయ ఉడుక్కుంటూ. అన్నీ చూస్తున్నాను, కానీ దీనికి ఎలా కళ్ళెం వేయాలి అనేది అర్థం కావడం లేదు అంటాడు ఆర్య సాక్షి మీద కోపంతో. ఇది పెళ్లి చేసుకొని దీనికి ఎవరో ఒక మొగుడు వచ్చే వరకు ఇది మోహన్ని వదిలేలాగా లేదు. ఇది మోహన్ని వదిలేకపోతే ఇక నా జీవితాంతం నా బతుకు వెనక సీటే అంటూ స్నేహితుడికి తన బాధను చెప్పుకుంటుంది. ఇద్దరూ గుసగుసలాడుకుంటున్నట్టుగా మోహన్ వాళ్ళకి వినిపిస్తుంటుంది, కానీ వాళ్ళేం మాట్లాడుతున్నారనేది క్లారిటీగా వినిపించదు. అవును మోహన్, ఇంతకీ ఈ ముదిరిపోయిన బెండకాయ మనతో ఎందుకు వస్తున్నాడు అని అడుగుతుంది సాక్షి. ఏయ్, నన్ను అలా పిలవద్దని ఎన్నిసార్లు చెప్పాను అంటాడు ఆర్య పళ్ళు నూరుతూ. నేను అలాగే పిలుస్తానని నీకెన్నిసార్లు చెప్పాను అంటుంది సాక్షి తలని కాస్త వెనక సీటు వైపు తిప్పి. నా స్నేహితుడి గురించి మర్యాదగా మాట్లాడు సాక్షి అంటూ ఆర్య మీద మాట పట్టడం ఇష్టలేని శ్రేయ కూడా సాక్షి మీద సీరియస్ అవుతుంది. సాక్షి, మనం వెళ్ళేది అమ్మవారి దగ్గరికి. ఇలాంటి టైంలో గొడవలు పెట్టుకుంటూ మనశ్శాంతి లేకుండా వెళ్ళకూడదు. నువ్వు నోరు మూసుకుని కూర్చో అంటూ మోహన్ సాక్షి మీద సీరియస్ అవుతాడు. సరేలే మోహన్, నువ్వు చెప్పావు కదా, నా నోటికి కాస్త తాళం వేసుకుంటానులే అంటూ సైలెంట్ అయింది సాక్షి. ఇక అర్జున్ వాళ్ళ కార్లో రాములంతో వెనుక సీట్లో కూర్చున్న అన్వి చెర్రీని మిస్ అవుతున్న భావనతో ఫీల్ అవుతూ, నేను చెర్రీ వాళ్ళతో వెళ్తాను అంటే నన్ను పోనివ్వలేదేంటి డాడీ అని అడుగుతుంది. ఆ హైబ్రిడ్ బాయ్ నిన్ను ఏదో ఒకటి అంటాడు, అయినా ఆ హైబ్రిడ్ బాయ్కి దూరంగా ఉండమని నీకు ఎన్నిసార్లు చెప్పాను, నా మాట వినవేంటి అంటాడు అర్జున్ డ్రైవ్ చేస్తూ. ఆ హైబ్రిడ్ బాయ్కి దూరంగా ఉంటే నేను ఆ హైబ్రిడ్ బాయ్ని బాగా మిస్ అవుతున్నట్టుగా ఉంటుంది డాడీ అంటుంది బాధగా చూస్తూ. అన్వి మాటలకు రాములమ్మ నవ్వుతూ పాపని దగ్గరికి తీసుకుంటే, అబ్బో నీ వయసుకి అప్పటికే మిస్ కావడం అంటే ఏంటో కూడా తెలుస్తుందా అంటాడు అర్జున్. అబ్బా, ఫ్రెండ్షిప్ తోటి అలా అంటుందిలే అర్జున్, ప్రతిదీ నువ్వు భూతద్దంలో పెట్టి చూస్తావేంటి అంటుంది పక్కన కూర్చున్న సంజన. ఇక సూర్య మధ్యలో కూర్చోబెట్టుకున్న చెర్రీతో మాట్లాడుతూ, నీ రౌడీ బేబీ కూడా నీతో తీసుకురావచ్చు కదా చెర్రీ అంటాడు. ఆ రౌడీ బేబీతో మళ్ళీ నా ఫ్రెండ్షిప్ కట్ చేశాను మావయ్య. ఆ రౌడీ బేబీకి రాహుల్ కనపడితే చాలు నేనంటే లెక్క చేయకుండా పోతుంది. కొన్నాళ్ళు నేను తనతో మాట్లాడకుండా ఉంటేనే తనకి తిక్క కుదురుతుంది అంటూ ఉక్రోషంగా ముద్దు ముద్దుగా మాటలతో అంటాడు చెర్రీ. అది విని క్రాంతి నవ్వుతూ, అమ్మో ఈ వయసులోనే నీకు ఇంత జలస్ ఏర్పడుతుందేంటి చెర్రీ అని అడుగుతుంది.
జెలస్ కాదత్తయ్య, ఆ రాహుల్ గారితో ఫ్రెండ్షిప్ చేసి అది ఎక్కడ చెడిపోతుందని నా భయం. ఇప్పటికే ఆ రౌడీ బేబీ స్టడీస్లో చాలా వెనుకబడింది. మా మామకేమో అదేమీ పట్టదు. అయినా కూతుర్ని నేనేదో చేస్తున్నానని ఎప్పుడు నన్నే తిడుతుంటాడు. నేను పెద్దవాణ్ణైతే మా మామ కాళ్ళు విరక్కొట్టి ఒక పక్కన కూర్చోపెట్టి ఆ రౌడీ బేబీకి బుద్ధి చెప్పాలని చూస్తున్నాను అంటూ మామ మీద కోపంతో ఉక్రోషపడుతుంటాడు. రే చెర్రీ, మా ముందు అలా మాట్లాడితే మాట్లాడావు కానీ మీ మామ ముందు మాట్లాడకు. ఉరుమురిమి మంగళోడి మీద పడ్డట్టు వాడు నా మీద పడతాడు అంటాడు కళ్యాణ్ డ్రైవ్ చేస్తూ. వీళ్ళ గొడవలు ఎప్పుడూ ఉండేవే సూర్య అంటుంది మైథిలి. ఇలా ప్రతి కారులో వాళ్ళకు సంబంధించిన మ్యాటర్ నడుస్తూ ప్రయాణం సాగుతుంది. ఇలా కొన్ని గంటల ప్రయాణం తర్వాత సాయంత్రానికి అమ్మవారు ఉన్న అడవిలోకి చేరుకుంటూ ఉంటాయి మూడు కార్లు. అమ్మవారి మహిమ వల్ల అప్పటికి ఇప్పటికీ చాలా మార్పులు కనిపిస్తుంటాయి. గుడికి సంబంధించిన రకరకాల షాపులు అక్కడ కనిపిస్తూ ఒక జాతరని తలపిస్తుంటాయి. ముందే ప్రయాణ ప్లాన్లో ఉన్నారు కాబట్టి అందరూ ఉండటానికి వెసులుబాటుగా మేనేజర్ ముందే అక్కడికి చేరుకొని కుటీరాన్ని ఏర్పాటు చేయించాడు. మరి కాసేపటికి మూడు కార్లు ఆ కుటీరం ముందు ఆగాయి. అందరూ ప్రయాణ అలసటతో కారు దిగారు. మేనేజర్ కళ్యాణ్కి ఎదురుగా వచ్చి, అనుకున్నట్టుగానే అన్ని ఏర్పాట్లు చేశాం సార్. ఇవాళ రెస్ట్ తీసుకుని రేపు మార్నింగ్ అమ్మవారి దర్శనం చేసుకోవడానికి ఏర్పాట్లు కూడా చేయించాను అంటాడు. ఓకే, రేపు అమ్మవారి దర్శనం తర్వాత మైథిలికి వైద్యం జరిగిన చికిత్సాలయానికి కూడా వెళ్ళాలనుకుంటున్నాము. అక్కడిప్పుడు ఏమైనా పర్మిషన్ తీసుకోవాలేమో, మీరు ఆ ఏర్పాట్లలో ఉండండి అంటాడు కళ్యాణ్. తప్పకుండా సార్ అని మేనేజర్ కళ్యాణ్తో మాట్లాడుతుంటే మిగతా వాళ్ళందరూ ఆ ప్రదేశాలని కొత్తగా చూస్తుంటారు. వావ్, సూపర్గా ఉంది కదా ఈ లొకేషన్. అబ్బా, నేను రాకపోయి ఉంటే చాలా మిస్ అయ్యేదాన్ని అంటుంది సాక్షి. అవును, అందుకే అమ్మవారి మహిమ గురించి చెప్పి నిన్ను రమ్మని అడిగాను అంటాడు మోహన్. అందుకే కదా వచ్చింది, నువ్వు రమ్మంటే రాకుండా ఉంటానా? పైగా ఇక్కడ మనవాడితో పాటు చెర్రీ, అన్వి, అను పాప కూడా ఉన్నారు. ఇక పిల్లలతో నాకు ఫుల్ టైంపాస్ ఉంటుంది అంటుంది సాక్షి. చూసావార్య, నా కొడుకుని పట్టుకొని మనవాడు అని మాట్లాడుతుంది అంటూ ఉడుక్కుంటుంది శ్రేయ ఆర్యకి చెప్పుకుంటూ. దీని వేషాలని నేను చూస్తూనే ఉన్నానులే శ్రేయ అంటాడు ఆర్య సాక్షి కేసి కోపంగా చూస్తూ.
మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఆర్య సాక్షిల పెళ్ళికి అందరూ రెడీగా ఉండండి. నోట్: దయచేసి వీళ్ళకి జరగబోయే పెళ్ళిని మాత్రం ఆదర్శంగా తీసుకోకండి. ఇది కథ కాబట్టి జస్ట్ ఫన్నీగా తీసుకోండి. ఎందుకు ఇంతగా చెప్తున్నానో తర్వాత మీకే అర్థమవుతుంది.